గురుకుల విద్యాలయాలకు కామన్ డైరెక్టరేట్ ఏర్పాటు చేయాలని డిమాండ్ చేశారు PRGTA రాష్ట్ర అధ్యక్షుడు వేమిరెడ్డి దిలీప్ కుమార్ రెడ్డి. PRGTA ఉమ్మడి karimnagar జిల్లా నూతన కార్యవర్గం ఏర్పాటైంది. ఈ కార్యక్రమానికి ఆయన ముఖ్య అతిథిగా హాజరయ్యారు. గురుకుల విద్యాలయాలకు common service rules, common directorate ఏర్పాటు చేసి అన్నింటినీ ఒకే గొడుగు కిందకు తీసుకురావాలని ప్రభుత్వాన్ని కోరారు. karimnagarలోని అపూర్వ డిగ్రీ కళాశాలలో ప్రోగ్రెసివ్ రికగ్నైజ్డ్ టీచర్స్ అసోసియేషన్ ఉమ్మడి karimnagar జిల్లా నూతన కార్యవర్గం ఎన్నికలు జరిగాయి. ఈ కార్యక్రమానికి PRGTA రాష్ట్ర అధ్యక్షుడు వేమిరెడ్డి దిలీప్ కుమార్ ముఖ్య అతిథిగా హాజరయ్యారు. సొసైటీల వారీగా నూతన కార్యవర్గాన్ని ఓటింగ్ పద్ధతిలో ప్రామాణికంగా ఎన్నుకున్నారు ఉపాధ్యాయులు. అనంతరం నూతన సంవత్సరం క్యాలెండర్ను ఆవిష్కరించారు. ఈ సందర్భంగా వేమిరెడ్డి దిలీప్ కుమార్ మాట్లాడుతూ గురుకుల ఉపాధ్యాయుల మూడు వందల పదిహేడు జీవో సమస్యను త్వరితగతిన పరిష్కరించాలన్నారు. నూతన ఉపాధ్యాయుల నియామకానికి ముందే బదిలీలు చేపట్టి అర్హులకు పదోన్నతులను కల్పించాలని కోరారు. డిప్యూటీ వార్డెన్ విధుల నుండి ఉపాధ్యాయులను మినహాయించాలని, కేర్ టేకర్లను, కౌన్సిలర్లను నియమించాలని అన్నారు. ఈ కార్యక్రమంలో PRGTA karimnagar జిల్లా అధ్యక్ష ప్రధాన కార్యదర్శులు ముస్కు తిరుపతి రెడ్డి, జైపాల్ రెడ్డి, సెక్రటరీ వేముల స్వప్న, జాయింట్ సెక్రటరీలు ఉప్పు అశోక్, డాక్టర్ ఈ శ్రీనివాసాచారి, వివిధ జిల్లాల ప్రతినిధులు శోభ, పుప్పాల స్వప్న, దిలీప్ కుమార్ తదితరులు పాల్గొన్నారు.
గురుకుల టీచర్ల సమస్యలు PRGTA ముందుకు తెస్తుంది. మమ్మల్ని చర్చలకు ఆహ్వానించండి. మేము కంపల్సరీ విత్ సొల్యూషన్స్ వస్తాము. హండ్రెడ్ పర్సెంట్ ప్రతి ఒక్క గురుకుల టీచర్కు ఉన్న సమస్య మీరు సాల్వ్ చేస్తే ఈ రాష్ట్రంలో ఉన్న గురుకులాలను ఎంత ముందుకు తీసుకెళ్తామంటే పిల్లలకు అవసరం వచ్చే విధంగా, అలాగే సంతోషంగా టీచర్లు పనిచేస్తారు. ఒకటే రిక్వెస్ట్ ఈ రాష్ట్ర ప్రభుత్వానికి, మాకు అకాడమిక్ డ్యూటీస్ మాత్రమే మాత్రం చేయించుకోండి, నైట్ డ్యూటీలు, డిప్యూటీ వార్డెన్ డ్యూటీలు వద్దండి దయచేసి. ఇది ఒక విజ్ఞప్తి.
ఉద్యమం చేస్తే పోయేదేమీ లేదు. ఇంతకుముందు ధర్నాలు చేయకుండా ధర్నా చౌకు తీసివేయడము, ఉపాధ్యాయ సమస్యలు చెప్పుకోకుండా మీటింగులు పెట్టకపోవడము, ఉపాధ్యాయులు పట్టించుకోకపోవడము, డిఏలు ఇవ్వకపోవడము, పిఆర్సీ ఇవ్వకపోవడము, ఉపాధ్యాయ సమస్యలు వినకపోవడం అనేది మరి ఆ ప్రభుత్వంలో చూసినాం. కానీ మనము ఇప్పుడు కొత్త ప్రభుత్వంలో అన్ని సమస్యలు దశల వారీగా మరి ప్రయారిటీ బట్టి మన పరిష్కారం అవుతాయని చెప్పి మరి ఆశిస్తూ.